ఏమిటి కాశీపతి డల్గా ఉన్నావు?
ఇవాళ నేను లేచిన వేళ విశేషం ఏం బాగాలేదు సార్.
ఏ?
ప్రసాదం గారు పెన్తో రాసుకుంటున్నారు.
దానికి నువ్వెందుకు ఫీల్ అవటం?
అది నా పెన్ను సార్. ఆయన రాసుకుంటుంటే మధ్యలో పెన్ అడిగి చిరాకు పెట్టాను. ఆయన ఏమనుకున్నారో ఏమిటో.
మీ పెన్ను మీరు అడిగి తీసుకున్నారు, ఇందులో తప్పే ఉందండి.
ఆహా, అసలు పెన్ను కోసం ఇలా అడిగాడు ఏమిటా కాశీపతిని ఆయన అనుకోరు. ఇన్నాళ్ళు నేనంటే చాలా మంచి అభిప్రాయం ఉండేది ఆయనకి. ఇప్పుడు అది కాస్త తుడిచిపెట్టుకుపోయింది. ఏమిటో సలహా చెప్పడానికి సమయానికి మా ఆవిడ కూడా ఊళ్ళో లేదు.
చూడు కాశీపతి, ఇలా అయిన దానికి కాని దానికి అవతల వాళ్ళు ఏమనుకుంటారు అనుకుంటే మనం సుఖపడలేం. Take it easy.
అదిగా సార్, ప్రసాదం గారు బాగా ఫీల్ అయ్యాడంటారా?
అతను కాదయ్యా, నేను ఫీల్ అవుతున్నాను. నువ్వు అసలు ఆఫీసులో పనిచేస్తున్నావా? ఈ గొడవలతోనే సరిపోతుందా? ట్రాక్ ఏమన్నా వచ్చిందా నీకు? రాబోయ్.
ఇప్పుడు ఈయన అనవసరంగా బాధ పెట్టాను. చచ్చా, ఇవాళ నేను లేచిన వేళ విశేషం ఏం బాగాలేదు.